Hi అండి, welcome to Aha kitchen. పదిహేడో తారీఖు తొలి ఏకాదశి కదా, దానికోసం శ్రీ మహావిష్ణువుకి జొన్న పిండితో పేలాల నైవేద్యం, జొన్న పేలాల నైవేద్యం. ఇది శ్రీ మహావిష్ణువు తొలి ఏకాదశి రోజు యోగ నిద్రలోకి వెళ్తాడంట. మళ్ళీ ఆషాఢ ఏకాదశి రోజు మళ్ళీ యోగ నిద్రలోంచి లేస్తాడంట. ఈ యోగ నిద్రలోకి వెళ్ళే రోజు ఈ ప్రసాదాన్ని కంపల్సరిగా ఎక్కువగా పెడుతూ ఉంటారు. దీన్ని ఎలా చేసుకోవాలో ఒక్కసారి చూడండి. దీనికోసం మనం ఒక కప్పు జొన్నలను తీసుకొని బాగా పొయ్యి మీద నీళ్లు పెట్టుకొని అవి గుడగుడ ఉడుకుతున్నప్పుడు ఈ జొన్నల్ని దానిలో వేసి వేయగానే నీళ్లు ఉడకటం ఆగిపోతాయి. మళ్ళీ ఒక్కసారి అలా ఉడకగానే ఇక స్టవ్ ఆపేసి ఇలా స్ట్రైనర్లో వేసుకొని ఈ జొన్నల్ని ఒక క్లాత్ మీద మినిమం రెండు మూడు గంటలు ఆరబెట్టుకోండి. లేదా తొలి ఏకాదశి రోజు ప్రసాదం చేసుకుంటే రాత్రికే ఈ జొన్నల్ని ఇలా ఆరబెట్టుకోండి. అప్పుడు ఉదయాన్నే స్నానం చేయంగానే మనం ఈ ప్రసాదం రెడీ చేసుకోవచ్చు. ఇవి పూర్తిగా చల్లారిపోయి పూర్తిగా డ్రై అయిపోవాలి. ఇలా డ్రై అయిపోయిన తర్వాత ఒక ప్యాన్ తీసుకోండి. వీటిని రెండు రకాలుగా వేయించుకోవచ్చు, కానీ చాలా తక్కువ తక్కువ వేయించుకోండి. ఎక్కువ వేసుకోకుండా ఒక గరిటె మాత్రమే వేసుకొని బాగా ప్యాన్ వేడెక్కిన తర్వాత ఈ జొన్నల్ని వేయాలి. ఈ జొన్నల్ని వేసిన తర్వాత ఇప్పుడు మనం ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్తో వీటిని ఇలా కదుపుతూ ఉండాలి. అవి పేలేటప్పుడు క్లాత్ని కొంచెం పరిచినట్టుగా పైకి రాకుండా, అంటే కింద పడిపోకుండా, పేలిన ఈ పేలాలు కింద పడిపోకుండా మనం క్లాత్ని అడ్డం పెట్టుకుంటూ ఇలా వేపుకోవాలి. ఇగో పేలుతున్నాయి కదా, ఇప్పుడు క్లాత్ని గబగబా మనం వాటికి అడ్డం పెడితే పేలకుండా కింద పడకుండా ఉంటాయి. ఇది ఒక పద్ధతి. ఈ పద్ధతి కొంతమంది చూసుకునే లోపే అవన్నీ కిందకు పోతాయి. అలా కాకుండా మూత పెట్టుకుని వేపుకునేటట్టుగా ఇలా జొన్నల్ని ఒక గరిటె జొన్నల్ని వేసుకొని ఇలా గరిటెతో బాగా కలుపుతూ అవి వేగేటప్పుడు పైన అలా మూత పెట్టేయండి. కానీ మూత పెడుతుంటే కొంచెం ఆవిరి వస్తూ ఉంటుంది, అందుకని మూతను మధ్య మధ్యలో తీసుకుంటూ దాన్ని వేపుకోవాలి. ఇదిగో పేలాలన్నింటినీ ఇలా వేయించుకోవాలి. ఒక కప్పు జొన్నలకి నాకు ఇన్ని పేలాలు అయ్యాయి. బాగా వేగుతాయి చక్కగా. నీళ్ళల్లో మాత్రం చక్కగా రెండు నిమిషాలు అలా ఉడకనివ్వండి. తర్వాత వీటన్నింటినీ జార్లో వేసుకొని ఒక రెండు మూడు యాలకులు వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోండి. తర్వాత మీరు ఎంతైతే జొన్నలు తీసుకున్నారో అంతే క్వాంటిటీలో బెల్లం తీసుకోండి. ఈ బెల్లం కూడా ఈ ఈ పేలపిండిలో వేసుకొని దీన్ని కూడా మిక్సీ చేసుకోండి. ఇప్పుడు పళ్ళెంలో వేసుకోండి. ప్రసాదంగా పెట్టే ఇంకా పేలపిండిలో ఇంకా ఏమీ కలపరు, ఒక్క స్పూను నెయ్యి మాత్రమే కలుపుతారు, ఇంకా ఏమీ కలపరు. మీరు ఇంట్లో విడిగా తినాలంటే కొబ్బరి, శనగపప్పు అలాంటివి వేసుకోవాలి, ప్రసాదంలో ఏం వేసుకోకూడదు. ఇలా ఒక స్పూను నెయ్యి కలిపి దీన్ని దేవుడికి ప్రసాదంగా వడ్డించుకోవాలి.
కావాలంటే జీడిపప్పు ముక్కలు కూడా కొంచెం వేసుకోండి. ఇది ఆప్షన్ మాత్రమే, వెయ్యాలని రూల్ ఏం లేదు. ఓన్లీ బెల్లం జొన్న పిండితో మాత్రమే చేసుకోవాలి. ఇలా మీరు జొన్నలు దొరకని పక్షంలో లేదా జొన్నలు మాకు వేగవు, కొంతమందికి కొన్ని జొన్నలు వేగకుండా ఉంటాయి, అలా మాకు వేగవు అనుకునేవాళ్ళు మొక్కజొన్న పిండితో కూడా, అంటే పాప్కార్న్ వేయించుకుంటాం కదా, వాటిని తెచ్చుకొని కూడా ఇలా మనం పేలపిండి చేసుకోవచ్చు. ఇది జొన్న పిండితో చేసింది. మొక్కజొన్న పిండితో చేసింది కూడా చూపిస్తాను. ఇలా మొక్కజొన్నలు అంటే మనం పాప్కార్న్ వేయించుకుంటాం కదా, ఆ వాటిని తెచ్చుకొని ఇలా చక్కగా వేపుకోవాలి. బాగా వేడి ప్యాన్లో వేస్తే ఈజీగానే వేగుతాయి. అలా వేగవు అనుకున్నప్పుడు మళ్ళీ వేడి ప్యాన్లో కొంచెం వే నెయ్యి వేసుకోవాలి, నూనె వేసుకోకూడదు. ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకొని మూత పెడితే చక్కగా వేగుతాయి. ఇలా చక్కగా రెండు రకాల ప్రసాదాలు చేసుకొని మహావిష్ణువుకి ఏదో ఒకటి మీకు నచ్చిన ప్రసాదం చేసుకొని మహావిష్ణువుకి నైవేద్యంగా పెట్టి ఆయన అనుగ్రహానికి అందరూ పాత్రలు కావాలని, అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ పేలాలని ఇలా పొడి చేసుకొని మళ్ళీ దీనిలో మనం మొక్కజొన్నలు ఎన్నైతే తీసుకున్నామో అంతే బెల్లము యాలకులు వేసుకొని పొడి చేసుకొని మహావిష్ణువుకి నైవేద్యంగా పెట్టండి. మీకు కనుక నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.